మనకు భూమి మీద ఎన్నో సంతోషాలు ఉన్నాయి. ఓకే, ఇది గొప్ప, అది గొప్ప, దీనికన్నా ఇది గొప్ప, దానికన్నా అది గొప్ప అని ఎన్నో సంతోషాలు ఉన్నాయి. అరే అది చేస్తే బాగుంటుంది, ఇది చేస్తే బాగుంటుంది, ఇది చేస్తే బాగుంటుంది, ఇది తింటే బాగుంటుంది, అక్కడ వాళ్ళని కలిస్తే అది చూస్తే తీర్థయాత్రలు చూస్తే ఎన్నెన్నో ఉంటాయి. భూమి అన్న తర్వాత ఒకదాన్ని మించిన ఒకటి ఉంటాయి. కానీ అన్నిటికన్నా గొప్పది అంటే మనం ముక్తి ఎప్పుడు పొందామంటే అన్నిటికైనా గొప్ప ఆనందం, నేను ఇలా కళ్ళు మూసుకోగానే ఎంత హాయిగా ఉంది, అన్నిటిని మించిన ఆనందం వస్తుంది అని ఎప్పుడైతే మీరు పొందుతున్నారో అప్పటి నుంచి మీరు ముక్తి స్థితిలో ఉన్నారన్నమాట. అంటే సంతోషం ఏం చేస్తుంది, ఒక సంతోషం అంటే మళ్ళీ అదే దాని వైపే వెళ్ళాలని చూస్తూ ఉంటుంది. ఓకే, ఇది కావాలి, ఒకసారి తిన్నామంటే మళ్ళీ అలాంటి ఫుడ్ అంతకన్నా టేస్టీగానే అదన్నా ఉంటే అంత మంచిగా ఉంటేనే మంచిగా అనిపిస్తుంది, లేకపోతే అంత అబ్బా అనిపించేది. ఎనర్జీ తగ్గించే సంతోషం ఎప్పుడైనా మళ్ళీ బాధనే ఇస్తుంది. ఎవరైనా కలిసినా వాళ్ళతో, ఎవరైనా కలిసినా తీర్థయాత్రలు చూసినా మళ్ళీ అటు వెళ్తేనే హ్యాపీనెస్ అనిపిస్తుంది. కానీ ఈ ధ్యానం లోపల ఏంటంటే మనం ఎప్పుడు కళ్ళు మూ ఎప్పుడంటే అప్పుడు కళ్ళు మూసుకోవచ్చు, ఆ ఆనందాన్ని పొందొచ్చు. మన దగ్గరే ఉంది, ఒకటే సెకండ్లో కళ్ళు మూసుకోవచ్చు, ఆనందం పొందొచ్చు. అది ముక్తికి మొదటి మెట్టు. మరి పరాకాష్ట మెట్టు అంటే కళ్ళు మూసుకున్న ఆనందము కళ్ళు తెరిచి కూడా అంతే ఆనందం తగ్గట్లేదు అనేది అది పరాకాష్ట ముక్తి. ఓకే, జీవన్ముక్తి అది ఇంకా next level. But at least కన్ను రెప్పపాటుతో ఆనందం పొందితే అది సగం ముక్తి వచ్చేసినట్టే. ఓకేనా? అది ఇంతకన్నా ఆనందం ఇంకే ప్రపంచంలో ఏమి ఉంది, ఏమి గుర్తుకు రాలేదు కదా, ఇదే కదా హైయెస్ట్ ఆనందం అనేంత వరకు మనం ధ్యానం చే అక్కడి వరకు ధ్యానం చేయాలి మనము. అప్పటి వరకు ధ్యానం చేస్తూనే ఉండాలి. ఓకే, సో అందుకని మీ అందరు ఇక్కడికి వచ్చారు. మీ అందరికీ కూడా హార్ట్ఫుల్ అప్రిషియేషన్స్.